Pharatana Pharatana Niipattalala Dakotwie Si Depois Niipattalala- prescribe Mar inversa Ana Vaijya Phalana Dépl aven A mé Halanújass storámus 100rámus

గొప్ప గొప్ప నిలబెట్టి నడిపించమని ప్రార్థిస్తున్నాం రాజా పెట్టిన ప్రతి గ్రామముత్మని రక్షించినట్టుగానే ప్రార్థిస్తున్నాం రాజు మీకు అందరూ నిస్సహాయము ఇచ్చేయండి జీవించండి స్తోత్రాలు చెల్లిస్తున్నాం వ్యతిరేకంగా నిగిసిన బిడలుడు మార్చబడుతున్నాడు రాజానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం వాటి చేస్తున్నామో వాడి తలమును మార్చండి వారి గ్రామం మార్చండి వాటి ఆలోచన మీ మహిమతిని వాడు బలపరిచి దీవించండి మీ బిడ్డలు ఇదిగో తండ్రి మన్య మహాగరుడు సువర్తలో పనిచేస్తున్న బిడ్డలు అందరినీ బలపరిచి దీవించండి మీ బిడ్డలు అందరు ప్రయాణం వెళ్ళొచ్చుండగా వారి ప్రయాణంలో వారి వాహనాల చుట్టూ ఏ సునామమున తోడుగా ఉండునగా ప్రతి అట్టంగా వస్తున్న ప్రతి జుష్టుడు నేస్తున్నాం దాని కాడి విర్రగొట్టునుగా మీ సహాయం ఇచ్చేది ఆశీర్వదించబలర్పించుకుంటూ క్రీస్తున్నాము గను రాజా నుంచి ప్రయాణం చేసిన బిడలకును రాజా ఉదయ కాలం ప్రయాణం చేసిన బిడలకును రాజనాయన ఉదయ కాలం నుంచి రాజని పని కొరకు రాజబిడ్డలో వాడుకున్న విధానం బట్టి వందనాడు వారి చేతించు స్వార్థ రాజా ఏజెన్సీ ప్రాంతాల్లో జరగడానికి మీరు చూపించిన నీబి దీవించబడున వర్ది గాక అభివృద్ధి పొందున అభిషేకము ఈ ప్రభావం దిగును గాక ఈ పైన బిడలపై గాక క్షామకారంగా తీసుకొచ్చావు గ్రామాలన్నీ కూడా రాజా ఆయన మార్గాన్ని సరళము చేసి నీ ఏ వీధులు నిలబడారో ఏ వీధులు నిలబడి మాట్లాడని సేవకులు thank <laughs> నీ బిడల ఎవరికి కరపత్రిక ఇచ్చారు ఏ గృహములోనికి వెళ్ళి రాజా కరపత్రిక ఇచ్చి ఆ గృహానికి అన్నిటికి రక్షణ కలిగి రాజా వెళ్తున్న మా ప్రయాణం అంతా కూడా రాజా క్షేమకరంగా మీరు నడిపిస్తున్నందుకు వందనాలు మీ దోతలను రాజా మాకు ముందుగా పంపిస్తున్నందుకు స్తోత్రాలు ఎవరి గృహాలకి వారికి మేము క్షేమకరంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంతవరకు మాకును వాహనాలు నడిపించిన డ్రైవర్ చక్కడ ఆలోచన ఇచ్చి మంచి ఓపిక ఓర్మిచ్చి మాతో కలిసి రాజా ప్రయాణం చేయడం కృపణానికి చేయుండి వందరాల చెలుసుతో యేసు నామమున మనం చేయించున్నామో ఆమేన్ మన ప్రభువైన కృప ప్రేమ సమాధానం ఈ gospel తో పాలి భాగస్తులందరికీ దేవుడ ఆత్మ తోడే నింపుచునగాక ఆమేన్ ఆమేన్ వందనాలు ఒక్కసారి మావాలందరూ నిలబడతారు సారి